So good morning everyone. So ఈరోజు hospital visit ఉంటేను మార్నింగ్ 8:30కే బయలుదేరామండి. 9:15కి అపాయింట్మెంట్ బుక్ చేశారు. తర్వాత 1 మంత్ వరకు కూడా అపాయింట్మెంట్స్ అనేవి లేవు. సో ఎలా అపాయింట్మెంట్ తీసుకోవాలంటే ఫోన్ చేస్తే మన నియర్ బై ఉన్న హాస్పిటల్స్లో ఫోన్ చేసి ఇన్సూరెన్స్ ఉందా అని చూసుకొని మరీ వెళ్ళాలండి హాస్పిటల్కి. సో మేము హాస్పిటల్కి వెళ్తున్నాము. ఇది Health Assessment form, అంటే పిల్లల vaccine రిపోర్ట్స్ ఇస్తేను దాన్ని బట్టి పిల్లల హెల్త్ చెకప్ చేసేసి మనకి vaccine రిపోర్టును Health Assessment అంటే స్కూల్ వాళ్ళకి సంబంధించింది, అంటే రెడీ టు గో అన్నట్టు వాళ్ళు మొత్తం ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఏం లేవు అని వాళ్ళు మనకు సిగ్నేచర్ చేసిస్తారు. దానికోసమని మేము హాస్పిటల్కి వెళ్తున్నాము. ఇన్సూరెన్స్ కవర్ అవుతేనే మీరు హాస్పిటల్ విజిట్ చేయండి, లేకపోతే పర్ కిట్కి ఇన్ని డాలర్స్ అని వాళ్ళు చెప్తారు.
అది ఇచ్చిన ఫాము
సో మేము 2 డేస్ నుంచి ట్రై చేస్తే కానీ మాకు హాస్పిటల్ విజిట్ దొరకలేదు. అక్కడికి వెళ్తే ఎలా ఉంటుంది అంటే ఫస్ట్ నర్సు చెక్ చేస్తారు. మన పిల్లల బీపీ చెక్ చేసి హెల్త్ vaccine reports మనం బిఫోర్ డేనే మనం వాళ్ళకి ఈమెయిల్ చేస్తేను వాళ్ళు వాళ్ళ ప్రకారం ప్రిపేర్ చేస్తారు.
సో పని అయిపోయింది.
దాన్ని బట్టి మీరు అక్కడికి వెళ్తేను చెకప్ చేసేసి డాక్టర్ కూడా చెక్ చేసేసి మనకి పిల్లలకి ఎటువంటి ఏ ఏజ్ పిల్లలకి వ్యాక్సిన్స్ ఏమైనా పడాలా అని కూడా వ్యాక్సిన్స్ చూసి కూడా వేస్తారండి.
అరే మీ స్కూల్ వాళ్ళది.
So this is hospital. So ఇక్కడ డాక్టర్స్ ఏంటంటే మనము డాక్టర్ దగ్గర కాదు, మనం వెయిటింగ్ రూమ్లో వెయిట్ చేస్తే డాక్టరే వచ్చి మన దగ్గర వచ్చి చెక్ చేస్తారండి. ఆ వెయిటింగ్ రూమ్ అనేది కూడా నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. ఏ హాస్పిటల్ మేము 2 టైమ్స్ వెళ్ళాము హాస్పిటల్, ఏదైనా ఇలాగే ఉంది. సో ఇలా వెయిటింగ్ రూమ్లో వెయిట్ చేస్తే డాక్టర్ వచ్చి మన దగ్గరకు వచ్చి పిల్లల్ని చెక్ చేసి ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి ఏంటి ఇలా సజెషన్స్ కూడా. పీడియాట్రిక్ దగ్గరికి వెళ్ళాము మేము యాక్చువల్గా. ఆయన మాకు లక్కీగా తెలుగు డాక్టర్సే దొరికారు. మీకు ఆన్లైన్లో దొరకకపోతే ఇక్కడ ఇండియన్ గ్రూప్స్ ఉంటాయండి. ఇండియన్ గ్రూప్స్లో ఎవరైనా అడిగినా కూడా వాళ్ళు షేర్ చేస్తారు. లేదా మీరు గూగుల్లో నియర్ బై హాస్పిటల్స్ అని కొట్టినా మీకు ఇన్ఫర్మేషన్ అది దొరుకుతుంది. ఫైనల్గా డాక్టర్ గారు అసెస్మెంట్ రిపోర్ట్ ఇచ్చారండి. దాంతోపాటు vaccine report అంటే ఇక్కడ ప్రకారం చేసి ఇచ్చారు. సో అది మేము మండే స్కూల్లో సబ్మిట్ చేయాలి.